HCU భూముల్లో 10,000 కోట్ల స్కామ్, ఆర్థిక నేరానికి పాల్పడిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రిజిస్టర్ కాని భూములను తనఖా పెట్టిన టీజీఐఐసి రుణం ఇప్పించినందుకు బ్రోకర్ కు 169 కోట్ల లంచం. ఈ తతంగం వెనుక బీజేపీ ఎంపీ, త్వరలో ఆయన పేరు కూడా బయట పెడతా BRS working president KTR. So HCU భూముల్లో అయితే కనుక 10,000 కోట్ల స్కామ్ జరిగిందని చెప్పేసి 4 రోజుల నుంచి చెప్తూ వస్తున్నారు కేటీఆర్. ముందు చెప్పినప్పుడు ఏంటంటే 2 రోజుల్లో అన్ని బయట పెడతాను డీటెయిల్డ్ గా, దాంట్లో ఒక బీజేపీ ఎంపీ కూడా ఉన్నారు అని చెప్పేసి అయితే కనుక ఆరోపించారు. ఆ బీజేపీ ఎంపీ పేరు కూడా బయట పెడతాను అన్నట్టు చెప్పారు. ఇప్పుడు కేటీఆర్ అంటున్నది ఏంటి అంటే ఈ ఆర్థిక నేరానికి పాల్పడింది అయితే కనుక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రిజిస్టర్ కాని భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూములను తనఖా పెట్టింది టీజీఐఐసి. సో ఎవరైతే కనుక ఈ రుణం ఇప్పించేందుకు బ్రోకర్ ఉన్నారో అతనికి లంచంగా 169 కోట్లు ఇచ్చారని కూడా ఆరోపిస్తున్నారు. మరి ఈ తతంగం వెనుక ఒక బీజేపీ ఎంపీ ఉన్నారు, త్వరలో ఆయన పేరు కూడా చెప్తానంటున్నారు. మరి ఆయన ఎప్పుడు చెప్తారో తెలియదు కానీ చెప్తాను బట్టి 4 రోజులు అయితే అయ్యింది. ఈ నేపథ్యంలోనే మొన్న అంటే కేటీఆర్ ఇలా అనేసరికి అంటే రాష్ట్రంలో నెగిటివ్ పాలిటిక్స్ నడుస్తున్నాయి, దానికి బీఆర్ఎస్ కారణం కాదు, ఈ భూ కుంభకోణంలో బీజేపీ ఎంపీ ఉన్నారు అని చెప్పేసరికి నెక్స్ట్ డేనే వ్యాఖ్యల ఎఫెక్ట్ ఏమో ఆ నెక్స్ట్ డేనే బీజేపీ ఎంపీలు అయితే సమావేశమయ్యారు. అలాగే వర్సిటీ వైస్ ఛాన్సలర్ని కూడా సమావేశానికి పిలిచి ఆ భూముల గురించి కనుక్కోవడం, పూర్తి డీటెయిల్స్ తీసుకోవడం అయితే కనుక జరిగింది. సో మరి ఆ బీజేపీ ఎంపీ ఎవరు అన్నదైతే కనుక ఇప్పుడు బీజేపీలోనే కాదు అందరిలోనూ ఆసక్తి ఉంది, ఆ ఎంపీ ఎవరు ఈ దీంట్లో ఇన్వాల్వ్ అయ్యింది అని చెప్పేసి. ఇక దీనిపైన బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్ అయితే కనుక మాట్లాడుతూ, దమ్ముంటే ఆ ఎంపీ పేరు బయట పెట్టాలి, సర్కారుకు రుణం ఇప్పించడంలో బీజేపీ పాత్ర ఉందనడం సరికాదు, తమ తప్పులు కప్పిపుచ్చుకునేందుకే బీఆర్ఎస్ నేతల డ్రామాలు, రోజు రోజుకు పడిపోతున్న ముఖ్యమంత్రి రేవంత్ గ్రాఫ్, రాష్ట్రంలో కమలంను రానివ్వబోమని సీఎం అనడం హాస్యాస్పదం, Nizamabad MP Dharmapuri Arvind. So KTR BJP MP కూడా పాత్ర ఉంది అని చెప్పారు. అంటే ఆ రుణం ఇప్పించడంలో కూడా, సర్కారు రుణం ఇప్పించడంలో బీజేపీ పాత్ర ఉంది అన్నారు కదా, అలా అనడం సరికాదు, దమ్ముంటే ఆ బీజేపీ ఎంపీ పేరేంటో చెప్పండి అని అంటున్నారు. ఇంకొక వైపు కేటీఆర్ ఏమో త్వరలోనే ఆయన పేరు కూడా బయట పెడతా అంటున్నారు. ఇంకొకటి ధర్మపురి అరవింద్ గారు చెప్తున్నది ఏంటంటే కనుక తమ తప్పులు కప్పిపుచ్చుకునేందుకే బీఆర్ఎస్ నేతలు ఈ డ్రామాలన్నీ ఆడుతున్నారు. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గ్రాఫ్ అయితే రోజు రోజుకి పడిపోతోంది. తెలంగాణలో కమలంని రానివ్వబోము అంటే బీజేపీని రానివ్వబోము అని చెప్పారు కదా రేవంత్ రెడ్డి. సో దానిపైన స్పందిస్తూ కూడా అది హాస్యాస్పదం అని చెప్తున్నారు. మరి అంటే ఒక రకంగా చెప్పాలి అంటే కనుక మనం ఇదివరకు కూడా చెప్పుకున్నాం, ఈ వార్త గతంలో వచ్చినప్పుడు కూడా బీజేపీ ఎంపీలు 8 మంది ఉండి మరి ఏమి తీసుకొచ్చారు, ఏం చేశారు రాష్ట్రానికి, అంటే కేంద్రం నుంచి నిధుల్ని ఏం తీసుకొచ్చారు, ఏం చేశారు, పోనీ ప్రజలకి ప్రజా సమస్యలు ఏం పట్టించుకున్నారు, క్షేత్రస్థాయిలో తిరిగారా, చేశారా, ఏం చేశారు? ఏదో కేటీఆర్ నెగిటివ్ పాలిటిక్స్ నడుస్తున్నాయి రాష్ట్రంలో, భారీ భూ కుంభకోణం జరుగుతోంది, బీజేపీ ఎంపీ పాత్ర ఉంది ఇలా చెప్పేసరికి ఉన్న ఫలంగా 8 మంది ఎంపీలు హడావిడిగా మీటింగ్ ఏర్పాటు చేసుకొని సుదీర్ఘంగా 3 గంటల పాటు భేటీ అయ్యారు. అలాగే వర్సిటీ యూనివర్సిటీ ఛాన్సలర్ని కూడా పిలిచారు, వైస్ ఛాన్సలర్ని, ఎందుకంటే వర్సిటీకి సంబంధించిన భూముల గురించి తెలుసుకోవడం కోసం. అది పక్కన పెడితే కనుక ఈ ఎంపీలు ఎప్పుడైనా సరే అంటే వాళ్ళు గెలిచిన తర్వాత వాళ్ళ నియోజకవర్గాలకు వెళ్ళడం, లేకపోతే కనుక రాష్ట్రంలో మిగతా ప్రాంతాలకు వెళ్ళడం, ఇలాంటివి ఏమైనా చేశారా? ఒకసారి మీరు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి లేదా మిమ్మల్ని గెలిపించినప్పటి నుంచి, మీరు ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి చూసుకోండి మీరేం చేశారు. ఇప్పుడు కమలాన్ని తెలంగాణలో రానివ్వబోము అని రేవంత్ రెడ్డి అనడం హాస్యాస్పదం అనేసి ధర్మపురి అరవింద్ గారు అంటున్నారు. మరి దీంట్లో అయితే కనుక చాలా మందికి హాస్యాస్పదమని అయితే ఏం అనిపించట్లేదు ప్రజలకి. ఎందుకంటే ఆ రోజే చాలా మంది అనుకున్నారు, ఏదైతే బీజేపీ ఎంపీలు మీటింగ్ అయ్యారో ఆ రోజు, సో బీజేపీ ఎంపీ పాత్ర ఉంది అని చెప్పడం వల్ల హుటాహుటిన సమావేశం అయ్యారు. కానీ ఎప్పుడైనా సరే ప్రజా సమస్యల పైన ఇలా సమావేశమై మాట్లాడారా? లేదంటే రాష్ట్రాభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం నుంచి యూనియన్ బడ్జెట్లో ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. మరి 8 మంది ఎంపీలు ఉండి ఏం చేశారు? రాష్ట్రంలో ప్రాజెక్టులు, కొత్త ప్రాజెక్టులు మొదలు పెట్టారు, మెట్రో ఫేజ్ 2 విస్తరణ, అలాగే Navodaya schools, young India schools ఇవన్నీ చేస్తున్నారు కదా. మరి వీటి కోసం 8 మంది ఎంపీలు ఉండి వాళ్ళు కూడా మాట్లాడి ఎందుకు నిధుల్ని తీసుకురాలేకపోయారు, లేదా కొత్త ప్రాజెక్టులను ఎందుకు తీసుకురాలేకపోయారు అని చెప్పేసి చాలా మంది ప్రజలు అభిప్రాయపడ్డారు. సో ప్రజలు అప్పుడే డిసైడ్ అయ్యారు చాలా మంది, ఇప్పుడు 8 మంది ఎంపీలు ఉండి కూడా ఏమి రాష్ట్రానికి రాలేదే, మరి వీళ్ళు మామూలుగా కూడా ప్రజా సమస్యల్ని పట్టించుకోవట్లేదే, వీళ్ళని ఎలా నమ్మాలి అని అయితే చాలా మంది ప్రజల్లో ఉంది. ఇప్పటికైనా సరే అరవింద్ గారు, మీరు ఎప్పుడు మేము చెప్పేది ఒకటే, ఎందుకంటే కనుక మీరు ఈ రంతుకు మీరు అంటే ఎవరి మీద ఎవరు అయితే కనుక ఏదైనా విషయం గురించి మాట్లాడుతూ ఉంటారో వాళ్ళే మీరు సర్వేలు చేయించుకుంటారా, పర్యటనలకు వెళ్ళి మీరే ఓన్గా కనుక్కుంటారా, కనుక్కోండి. ప్రజలకు మీ పైన ఎలాంటి ఒపీనియన్ ఉందో మీకే తెలుస్తుంది.